గుంటూరు నుండి అయోధ్యకు వెళ్లే ప్రత్యేక రైలును బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ దశాబ్దాలుగా రామ మందిర నిర్మాణ కలను ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ పూర్తి చేశారన్నారు.
పాశ్చాత్య సంస్కృతిలో ఉన్న యువతకు రాముని యొక్క గొప్పతనం తెలిసేలా రామమందిరం నిర్మాణం జరిగిందని అన్నారు. అయోధ్య బాలరాముని దర్శన యాత్రకు గుంటూరు నుంచి ప్రత్యేక రైలులో 1345 మంది భక్తులు వెళ్తున్నారని అన్నారు. బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోరిక అని, మన చరిత్రను రామును యొక్క జీవిత చరిత్రను తెలియజేస్తుందని అన్నారు. రామమందిరం ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారని, అయోధ్య రాముని దర్శనానికి వెళ్లే భక్తుల పుణ్యం మనకి రాష్ట్రానికి రావాలని అన్నారు. రామదర్శనానికి వెళ్లే ప్రతి రామ భక్తుడు క్షేమంగా వెళ్లి రావాలని ఆమె కోరారు.
మనందరికీ తెలుసు, ఈ రామ జన్మభూమి ఏదైతే ఈ అయోధ్య ఏదైతే ఉన్నదో, అంటే బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట దగ్గర దగ్గర 500 సంవత్సరాల ప్రతి భారతీయుడి యొక్క కళ, ఆ కళని ఇవాళ సాకారం చేస్తూ అయోధ్యలో భవ్యమైన రామ మందిరాన్ని ఇవాళ నిర్మాణం చేసుకోవటం జరిగింది. కనుక ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నుండి ఒక ప్రత్యేక రైల్లో ఎందరో భక్తులు ఇవాళ అయోధ్యకి భక్తి పారవస్యంతో వారు రాముల వారిని దర్శించుకోవడానికి వెళుతున్నారు. వారు చేసుకునేటువంటి పుణ్యం ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా దక్కాలని, ఆ రాముల వారి చల్లని చూపు మన తెలుగు వారిపై ఉండాలని, ఆంధ్ర రాష్ట్రంపై ఉండాలని చెప్పి ప్రార్థించమని చెప్పి వారికి నేను ప్రాధేయపడటం జరిగింది. ఇవాళ నిజం చెప్పాలంటే మన సంస్కృతి అంటే పాశ్చాత్య సంస్కృతి ఒరవడిలో మన పిల్లలు కొట్టుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇవాళ ఈ రాముని యొక్క మందిర స్థాపన మాధ్యమంగా మన పిల్లలకు కూడా మన చరిత్రని, మన సంస్కృతిని తిరిగి వారికి గుర్తు చేసేటువంటి అవకాశం ఉన్నది. ఏ విధంగా అక్కడ రామ మందిరం ఉండేది, ఏ విధంగా దాన్ని ధ్వంసం చేయటం జరిగింది, తిరిగి మరి నరేంద్ర మోడీ గారు ఎందరో, అంటే ఇది భారతీయ జనతా పార్టీ ఇవాల్టి కల కాదు, మొదటి నుండి కూడా మన లాల్ కృష్ణ అద్వానీ గారు కూడా రథయాత్ర చేశారు ఈ అయోధ్యకు సంబంధించి. అదేవిధంగా అద్వానీ గారు కూడా ఈ యొక్క రామ మందిర నిర్మాణం గురించి వారి అనేక పర్యాయాలు వారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఉందో ఎక్కడా మార్పు లేకుండా ఇవాళ తిరిగి నరేంద్ర మోడీ గారికి ఆ అదృష్టం దక్కింది. అయోధ్య రామ మందిర నిర్మాణం చేయటం, వారి చేతుల మీదుగా అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది అది ఊరికే వచ్చేది కాదు, ఎన్నో జన్మల పుణ్య ఫలితంగానే అది మనకి దక్కుతుంది అనేటువంటి విషయం. కనుక ఈ యొక్క రామ మందిర దర్శనానికి వెళ్తున్నటువంటి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సురక్షితంగా వెళ్ళి మళ్ళీ సురక్షితంగా తిరిగి రావాలని ఆ రాముల వారికి ప్రార్థిస్తున్నాను.
దివ్యమైన భవ్యమైన బాలరాముని ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవము జరగటము ఇది యావత్ ప్రపంచంలో ఉన్న హిందువుల యొక్క ఘన విజయంగా మనం భావించుకోవచ్చు. భారత.